Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ ఓవైపు యూనివర్సల్ హీరో కమల్ హాసన్తో ఇండియన్ 2 చేస్తున్నారు. మరోవైపు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో గేమ్ ఛేంజర్ Movie చేస్తున్నారు. ఒకేసారి రెండు పాన్ ఇండియా సినిమాలు చేస్తుండటం విశేషం. అయితే శంకర్ తన సినిమాలో ప్రతి షాట్ తనే తీయాలి అనుకుంటారు. ప్రతి సీన్ బాగుండాలని తప్పిస్తుంటారు. ఎన్ని రోజులైనా తను అనుకున్నది వచ్చే వరకు తీస్తూనే ఉంటారు. అయితే గేమ్ ఛేంజర్ మూవీకి హిట్, హిట్ 2 చిత్రాల దర్శకుడు శైలేష్ కొలను వర్క్ చేశారని, కొన్ని సీన్స్ ఆయన షూట్ చేశారని వార్తలొచ్చాయి. దీంతో శైలేష్ కొలను ఏంటి, గేమ్ ఛేంజర్ Movie కోసం వర్క్ చేయడం ఏంటి అనేది సినీ జనాల్లో హాట్ టాపిక్ అయింది. ఇదిలా ఉంటే శైలేష్ కొలను తాజాగా తెరకెక్కించిన చిత్రం సైంధవ్. విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ Movie సంక్రాంతికి జనవరి 13న గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా శైలేష్ కొలను మీడియా ముందుకు వచ్చారు. గేమ్ ఛేంజర్ మూవీకి వర్క్ చేయడం గురించి అడిగితే శైలేష్ అసలు విషయం బయటపెట్టాడు. శైలేష్ ఏం చెప్పాడంటే, గేమ్ ఛేంజర్ సినిమా కోసం షూటింగ్ లొకేషన్ను ముందుగానే బుక్ చేశారట. ఆ టైంకు శంకర్ సార్ అందుబాటులో లేకపోవడంతో ఆ ఎస్టాబ్లిష్ షాట్స్ను తను డైరెక్ట్ చేశారని చెప్పారు. లొకేషన్కు ఆల్రెడీ డబ్బులు కట్టడం వల్ల ఎవరైనా మంచి డైరెక్టర్ ఉంటే తీయించండి అని శంకర్ సార్ చెప్పడంతో దిల్ రాజు గారు తనకు కాల్ చేసి అడిగారని, 2 రోజులు ఒక లొకేషన్లో షూట్ చేశామని అసలు విషయం బయటపెట్టాడు. చిన్నప్పటి నుంచే శంకర్ సార్ సినిమాలు చూస్తూ పెరిగాను. ఈ రోజు ఆయన సినిమాలో చిన్న పాత్ర అయినందుకు సంతోషంగా ఉందన్నారు శైలేష్ కొలను.